ఇండిగో విమానాలకు తరచుగా బాంబు బెదిరింపులు రావడం తీవ్ర కలకలం రేపుతోంది. ఇటీవలి కాలంలో ఇండిగో విమానంలో బాంబులు ఉన్నట్లు బెదిరింపు మెయిల్స్ రావడం, ఆ తర్వాత అదంతా ఫేక్ అని తేలడం జరుగుతూనే ఉంది. తాజాగా మరోసారి ఇండిగో విమానంలో బాంబు ఉన్నట్లుగా మెయిల్ రావడం ఆందోళన కలిగిస్తుంది. జెడ్డా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు వస్తున్న ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. దీంతో సెక్యూరిటీ అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. శంషాబాద్ విమానాశ్రయానికి రావాల్సిన విమానాన్ని ముంబై ఎయిర్పోర్ట్ కు దారి మళ్లించారు. బాంబు బెదిరింపు మెయిల్ పై పోలీసులకు సెక్యూరిటీ అధికారులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గత నెలలో కూడా ఇండిగో విమానానికి బాంబు బెదిరింపు వచ్చిన విషయం తెలిసిందే. దుబాయ్ నుంచి మంగళూరు బయలుదేరిన ఇండిగో విమానం బాత్రూంలో బాంబు బెదిరింపు ఉన్న సందేశాలను ప్రయాణికులు గుర్తించి సిబ్బందికి తెలియజేశారు. వెంటనే అలర్ట్ అయిన విమానాశ్రయ సిబ్బంది విమానం మొత్తాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. అయితే ఎలాంటి పేలుడు పదార్థాలు లేవని, అదంతా ఫేక్ అని నిర్ధారణ కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కాగా ఇండిగో విమానాలకు పదే పదే ఇలాంటి బెదిరింపులు రావడంపై అధికారులు సీరియస్ తీసుకోవాల్సిన అవసరం ఉందని ప్రయాణికులు భావిస్తున్నారు. ఫేక్ ప్రచారం చేస్తున్న ఆకతాయిలను వెంటనే గుర్తించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. తరచూ ఇలాంటి సందేశాలతో భయాందోళనకు గురవుతున్నట్లు ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, అసలు ఇండిగో విమానానికి తరచుగా ఇలాంటి బాంబు బెదిరింపు మెయిల్స్ రావడాన్ని ఎలా చూడాలి? అధికారులు ఇప్పటికైనా అప్రమత్త అప్రమత్తమయ్యే ఛాన్స్ ఉందా ప్రయాణికులను దృష్టిలో పెట్టుకొని?
అంటే పని పాట లేనటువంటి కొంతమంది ఆకతాయిలు ఎవరైతే ఉంటారో ఆ ఆకతాయిలు ఒక ఫోన్ కాల్ చేయడం, లేకపోతే మెయిల్ పంపించడం, మేము విమానంలో బాంబు పెట్టాము, లేకపోతే పలానా విమానంలో బాంబు ఉంది అంటూ కూడా ఆ సమాచారం అందించడం. వెంటనే అప్రమత్తమైనటువంటి అధికారులు నిజంగానే బాంబు ఉంది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ తో పూర్తి స్థాయిలో తనిఖీలు అయితే చేపడతారు. కానీ చివరికి బాంబు లేదు, ఇదంతా కూడా ఫేక్ కాల్, ఎవరో కావాలనే భయపెట్టడానికి కాల్స్ అన్ని కూడా చేశారు అని గుర్తించడము, చివరికి మళ్ళీ ఆ నిందితులను పట్టుకోవడం. కానీ కొన్నిసార్లు ఆ నిందితులు దొరకకుండా వాళ్ళు కేవలం ఏదైతే అన్ఐడెంటిఫై ఫోన్ కాల్స్ ఉంటాయో ఆ నంబర్ల నుంచి కాల్ చేస్తూ కూడా ఇలా భయాందోళనకు అయితే గురి చేస్తున్నారు. తాజాగా ముంబై ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ముంబై ఎయిర్పోర్ట్ కు సంబంధించిన విమానం అయితే ప్రస్తుతం దారి మళ్లించడం జరిగింది. ఇండిగో విమానానికి సంబంధించి ఈ బెదిరింపులు అయితే వచ్చాయి. బెదిరింపు చేసినటువంటి అక్యూజ్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను మెయిల్ ద్వారా పోలీసులకైతే సమాచారం అందించారు.
జెడ్డా నుంచి శంషాబాద్ కు రావాల్సినటువంటి విమానం ఏదైతుందో ఈ విమానంలో బాంబు ఉందంటూ కూడా వచ్చినటువంటి హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో దాంతో వెంటనే అప్రమత్తమైనటువంటి అధికారులు విమానంలో ఉన్నటువంటి పైలట్ కి సమాచారం అందించి విమానాన్ని ముంబైకి అయితే తరలించారు. ప్రస్తుతం ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఫేక్ ఫోన్ కాల్ గా, ఫేక్ మెయిల్ గానే అధికారులు అయితే గుర్తించారు. కానీ ఎందుకైనా మంచిది, ముందస్తు జాగ్రత్తలో భాగంగానే తనిఖీలు అయితే చేపట్టారు.
అలాగే మధు, బెదిరింపు మెయిల్ ఎక్కడి నుండి వచ్చింది? ఎందుకు ఇలాంటివి ఇండిగో విమానం పైనే ఇలాంటి మెయిల్స్ వస్తున్నాయి?
అంటే అన్ఐడెంటిఫైడ్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో అంటే అవన్నీ కూడా ట్రేస్ చేయడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అటువంటి వాటి నుంచి మెయిల్ డార్క్ వెబ్స్ ఏవైతే ఉంటాయో అటువంటి మెయిల్స్ నుంచి మెసేజ్లు చేయడము, అదంతా కూడా మేము ఫలానా ఇండిగో విమానంలో, ఇది ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే జెడ్డా నుంచి శంషాబాద్ వస్తున్నటువంటి విమానాన్ని కూడా మెయిల్ ద్వారానే మెసేజ్లు పంపించారు. ఇదంతా కూడా కావాలని ఒక భయాందోళన క్రియేట్ చేయడానికి కావాల్సినటువంటి పన్నంగానే పన్నాగంగానే అధికారులు అయితే భావిస్తున్నారు. రైట్ now ఇతను చేసినటువంటి ఎవరైతే మెయిల్ చేశారో మెయిల్ చేసినటువంటి వ్యక్తి కోసం అయితే అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా కూడా ఎక్కడి నుంచి మెయిల్ వచ్చింది అనే దాని మీద అయితే పూర్తి స్థాయి వివరాలన్నీ ఆరా తీస్తున్నారు.
Right, thank you Madhu. Mancherial జిల్లా బెల్లంపల్లిలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. రోడ్డు విస్తరణలో భాగంగా అధికారులు చిరు వ్యాపారుల షాపులను తొలగిస్తున్నారు. దీంతో అధికారుల తీరుపై వ్యాపారులు ఆందోళనకు దిగారు. కోర్టు స్టే ఆర్డర్ ఉన్న అధికారులు కావాలనే షాపులను తొలగిస్తున్నారని వ్యాపారులు వాపోతున్నారు. తమకు న్యాయం చేయాలని వ్యాపారులు రోడ్డుపై బైఠాయించారు.
పంటా ఏరియాలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ మార్కెట్ కూలగొట్టి మీకు మంచి మార్కెట్ కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన మాటలు మేము నమ్మలేదు. ఏదో మోసానికి అని చెప్పేసి మేము కనుక్కొని మా మా యొక్క పెద్దల సలహాలతోటి మేము హైకోర్టును ఆశ్రయించాము. హైకోర్టును ఆశ్రయిస్తే మా యొక్క మా యొక్క దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్లు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు, మేము మున్సిపాలిటీ చిన్నప్పుడు టోకన్ కట్టే దగ్గరికి వెళ్ళి మొత్తం రిసిప్ట్ అన్ని తీసుకుపోయి కరెంటు బిల్లు కానివ్వండి, మేము కట్టిన ట్యాక్స్ కానివ్వండి అన్ని తీసుకుపోయి ఇన్ని సంవత్సరాలు ఉంటాం అయ్యా అని చెప్పేసి మేము దండం పెట్టుకొని చెప్తే కోర్టు మమ్మల్ని అవన్నీ పరిగణనలోకి తీసుకొని మాకు ఆర్డర్ ఇచ్చింది అయ్యా. రోడ్డు వెడల్పు అని చెప్పేసి అన్నారు. రోడ్డు వెడల్పు అనేది ఎన్ని ఫీట్ల రోడ్డు జరగాలి, ఎన్ని ఫీట్లు ఉంటే మీ రోడ్డు పనిచేస్తుంది, మేము మీకు ఇస్తామయ్యా, మీ రోడ్డు వెడల్పు చేసి బెల్లంపల్లి అభివృద్ధికి మీరు చాలా పనిచేస్తారు కాబట్టి మీకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కరెంటు కట్ చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా ఆర్డర్ అని కొంతమంది అడిగితే లేదు లేదు మేము కూడా ఇచ్చినామంటే ఏసీ కాపీ నీ దగ్గర ఎక్కడ ఉంది? మేము దొంగలం కాదురా బాబు, మేము డైరెక్ట్ గా నువ్వు చూపెడతాం, నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నది నువ్వు చూపెట్టు. వట్టిగానే పోలీస్ బలగాలు పాపం వాళ్ళు రక్షణ కోసం ఉంటారు. ఆ యొక్క భారత రాజ్యాంగంలో కూడా వాళ్ళని కూడా వాళ్ళు మన యొక్క ప్రజలు సేఫ్ కోసమే వాళ్ళ నుంచి వాళ్ళ యొక్క బలాన్ని తీసుకొని నువ్వు మొత్తం జేసీబీలు తీసుకొని వచ్చి ఇక్కడ మొత్తం అందరినీ చిన్న వ్యాపారస్తులు.
రైట్, ఇటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో అయితే రోడ్డు విస్తరణలో భాగంగా అధికారులు అయితే అక్కడ చిరు వ్యాపారుల షాపులను అయితే తొలగిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. Arun Kumar, court stay order ఉన్నా కానీ అధికారులు ఎందుకు అక్కడ వ్యాపారుల షాపులను ఎందుకు తొలగిస్తున్నారు? అక్కడ వ్యాపారుల యజమానులు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
శాలిని, ఏదైతే మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి మున్సిపాలిటీ పరిధిలో బెల్లంపల్లి పట్టణంలో కూడా రోడ్డు విస్తరణలో భాగంగా కూడా ఏదైతే చిరు వ్యాపారుల సంబంధించినటువంటి షాపులను తొలగిస్తున్న నేపథ్యంలో కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. ఏదైతే వ్యాపారులకు సంబంధించినటువంటి సముదాయాలను కూల్చివేయడంతో కూడా వాళ్ళు ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఇటువంటి సమస్య తలెత్తితే తాము కోర్టుకెళ్ళి కూడా స్టే ఆర్డర్ తెచ్చుకున్నాం. కానీ స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి తమ షాపులను కూల్చివేస్తా ఉన్నారని అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యాపారులు ఆందోళన ఆందోళన చేపట్టి రస్తారోకో చేపట్టి భారీగా కూడా అక్కడికైతే పోలీసులు చేరుకొని కూడా వాళ్ళందరినీ కూడా సంజాయించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ తమకు తమ ఆధారాన్ని కోల్పోయి తమ పరిస్థితి ఏంది, తమకు ఎక్కడైనా వేరే ప్లేస్ చూపించాలన్నా కూడా అధికారులు స్పందించడం లేదంటూ కూడా కొంతమంది స్థానిక వ్యాపారులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఆ షాపులను అక్కడి నుంచి అంటే ఏదైతే రోడ్డు విస్తీర్ణంలో భాగంగా కూడా ఆ షాపులను తీసివేయడంతో తమ ఉన్న ఉపాధి కోల్పోయి రోడ్డు మీద మా కుటుంబాలన్నీ రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇప్పటికైనా కూడా స్థానిక ఎమ్మెల్యే వినోద్ తో పాటు అధికారులు కూడా చొరవ తీసుకుని తమకు వేరే ప్రాంతంలో వ్యాపారానికి సంబంధించినటువంటి సముదాయం ఏదైతే ప్లేస్ చూపించినా పర్వాలేదు, లేదంటే ఇక్కడైనా కూడా కంటిన్యూ చేయాలి, ఎందుకంటే తమకు స్టే ఆర్డర్ ఉన్నా కూడా తమను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని అయితే వ్యాపారులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. శాలిని,
అరుణ్ కుమార్, మరి వ్యాపారులు పై అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? ఇప్పుడు మీరు అన్నట్టు అక్కడ షాపు కూడా తొలగించినా కానీ ఆల్టర్నేటివ్ గా ఇంకో దగ్గర ప్లేస్ చూపించడం అలాంటివి.
ఇప్పటికైతే అధికారులు అయితే ఎవరు స్పందించేటువంటి పరిస్థితి లేదు. జిల్లా కలెక్టర్ దృష్టి కూడా గతంలో కూడా జిల్లా కలెక్టర్ కలిసి కూడా వీళ్ళైతే గోడైతే వినిపించారు వ్యాపారులు, కానీ ఎటువంటి స్పందన లేదు. ముఖ్యంగా కూడా ఏదైతే దీనికి సంబంధించి కూడా తాము ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ ను ఇబ్బంది పెడితే తీసేస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది అంటారు. కానీ అధికారులు మాత్రం, మున్సిపల్ అధికారులు మాత్రం వెడే రోడ్డు వెడల్పులో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలు చేపడతాము. ఏదైతే మున్సిపాలిటీ నాన నాల పైన ముందు కట్టుకున్న వాటిని తీసేస్తున్నాం, ఆ లోపలి సైడ్ ఉన్న వాటిని ఎవరిని కూడా మేము డిస్టర్బ్ చేయడం లేదని అయితే వాళ్ళు వాళ్ళ వర్షన్ అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఏదేమైనప్పటికీ కూడా తమకైతే న్యాయం చేయాలంటే కూడా చిరు వ్యాపారులు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి. Shalini.
Right, thank you Arun Kumar. Bridge కోసం నిర్మల్ జిల్లా ఆదివాసీలు కదం తొక్కారు. పన్నెండు గ్రామాల ప్రజలు ఎంఆర్ఓను కలిసి వినతి పత్రం సమర్పించారు. వర్షాకాలం వచ్చిందంటే వాగు ఉధృతి పెరగటంతో పెళ్లిళ్లకు, పేరంటాలకు, గర్భిణీలను ఆసుపత్రులకు తరలించేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పంటలు అమ్ముకునేందుకు వాగులో ప్రయాణించలేకపోతున్నామంటున్నారు. పెంబి మండలంలోని షెట్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని దొత్తి వాగుపై వంతెన లేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పడవ ప్రయాణం చేయాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జూన్ మాసం వచ్చిందంటే పన్నెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోతాయి. నిత్యావసర సరుకులు తీసుకెళ్తామన్నా ఇబ్బందే ఉంటుంది. ఆదివాసీ గ్రామాల నుండి గర్భవతులను ప్రసూతికి కొరకై తీసుకువస్తున్నప్పుడు ఎందరో ప్రాణాలు విడిచిన సంఘటనలు మర్చిపోలేనివని ఆదివాసీ నిర్మల్ జిల్లా సంఘం జిల్లా కార్యదర్శి షిడాం శంభు అన్నారు. పెంబి మండలంలోని యాపలిగూడ గ్రామం నుండి పన్నెండు గ్రామాల ఆదివాసులు పాదయాత్రగా బయలుదేరి పెంబి మండల కేంద్రంలోని తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. నాయకులు వచ్చి హామీలు ఇచ్చి గద్దెనెక్కుతున్నారు తప్ప ఇచ్చిన హామీలను మర్చిపోతున్నారని ఆదివాసీలు అన్నారు. వచ్చే ఎన్నికల్లో నాయకులకు, అధికారులకు మా సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. వాగు వచ్చినప్పుడు పశువులు, మనుషులు ఎందరో ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఉన్నాయన్నారు. వెంటనే దొత్తి వాగుపై వంతెన నిర్మించకపోయినట్లయితే జిల్లా కలెక్టర్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
గ్రామాలకు రోడ్డు సౌకర్యం, బ్రిడ్జ్ సౌకర్యం కల్పించాలని చెప్పి మనం పెంబి మండలం ఎంఆర్ఓ ఆఫీస్ గారికి ముట్టడి చేయడం జరిగింది. రాబోయే కాలంలో, రాబోయే రోజులలో ఏదైతే ఇప్పుడు ఇచ్చిన మెమోరాండం ఉందో ఆ మెమోరాండం దాదాపు వారం పది రోజుల పదిహేను రోజుల నెల రోజులలో చూసి మనకేదైతే ఒకటి అక్కడి నుంచి ఏమైనా గైడెన్స్ రాకపోతే భవిష్యత్తులో మనం అందరం కలిసి పిల్ల పాపలతో కలిసి అందరం కూడా పెద్ద ఎత్తున పోయి కలెక్టర్ ఆఫీస్ ఉంది, అక్కడ కలెక్టర్ ఆఫీస్ నా ఒక్క రోజు కాదు రెండు రోజులు అక్కడనే టెంట్ వేసి కూకుండేటట్ల మనందరం సిద్ధం కావాలా. అప్పుడు ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కారం అవుతుంది. కనీసం ఆదివాసులకు, ఆదివాసీ గ్రామాలకు కరెంటు సౌకర్యం లేక, విద్యుత్ సౌకర్యాలు లేక, విద్యా వైద్య సౌకర్యాలు లేక ఎన్నో విధంగా ఆదివాసులు వెనుకబడిపోతున్నారు. ఎస్, మనం ఇవాళ వెనుకబడి ఉన్నామంటే కారణం ఏంటి? పరిపాలకులే కదా. ఆదివాసుల ఓట్లు హక్కు లేవా? ఆదివాసుల ఓట్లు లేవా? ఏంటి జనాభాలో లెక్కించబడలేరా? ఆదివాసులకు ఏంటి ఇంత చిన్న చూపు చూస్తున్నారని మేము ఒకసారి మీ పరిపాలనకు అడుగుతా ఉన్నాము.
బ్రిడ్జ్ నిర్మాణ పాదయాత్ర చేస్తున్నాం. ఇది నిదర్శనం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ బ్రిడ్జు నిర్మాణం చేస్తే ఈ పన్నెండు గ్రామాలకు సౌకర్యం కల్పించినట్టు వాళ్ళు అవుతుండ్రు. ఎందుకంటే ఈ పన్నెండు గ్రామాలు ఎప్పటికీ ఏ చిన్న సమస్య అయినా వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, దేనికైనా మన పెంబికి రావాలి. పెంబికి రావాలంటే జొత్తి రావడంతో అనేక ప్రాణాలు కోల్పోయిన రోజులున్నాయి. మేము దాదాపుగా ఈ ఒడ్డులో రెండు వేల ఎకరాలు సాగు చేస్తున్న పండించిన పంట అమ్మడానికి తీసుకుపోవాలన్న అనేక ఇబ్బందులు పడవలసి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ బ్రిడ్జు నిర్మించి నిర్మించి ఈ ప్రజలను ఆదుకోవాలని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం మేము విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే ఈ కడెం వాగు నుంచి పెంబి మండలం ఎంఆర్ కార్యాలయం వరకు పన్నెండు గ్రామాల ప్రజలతో పాటు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం వివిధ సంఘాల నాయకులు కలిసి పాదయాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే దీన్ని స్పందించి బ్రిడ్జి నిర్మితం చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
నిర్మల్ జిల్లాలో అయితే ఆదివాసీలు బ్రిడ్జ్ కోసం కదం తొక్కారు. ఇప్పటికే పన్నెండు గ్రామాల ప్రజలైతే అక్కడ ఎంఆర్ఓను కలిసి వినతి పత్రం సమర్పించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఆదివాసీలు తన ఆవేదనను వ్యక్తం చేస్తూ తన సమస్యల్ని విన్నవించినా అక్కడ అధికారులు ఎందుకు పట్టిపట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు?
Thank you Swami. Adilabad Nirmal జిల్లాలు ఆదివాసుల జిల్లాలు అని చెప్పవచ్చు. వాటిని ఆదివాసుల గురించి పట్టించుకునే నాథుడు లేదు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన కనీసం రోడ్డు మార్గాలు లేని పరిస్థితి అయితే మనకు ఈ దుస్థితి అయితే మనకు కనిపిస్తుంది. నిన్న మన పెంబి మండలం చెందిన పన్నెండు గ్రామాల ఆదివాస గ్రామాలు నిన్న కాలినడక పాదయాత్రగా వచ్చి వినతి పత్రం సమర్పించినది. గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో వంతెన కొట్టుకపోయి నిర్మల్ జిల్లా పెంబి మండలం చెట్పల్లి దగ్గర దొంతి వాగు పైన నిర్మా వంతెన ఉండేది. ఆ వంతెన రెండు వేల ఇరవై రెండులో కొట్టుకపోయింది. ఆ వరదతో కొట్టుకపోవడంతో కొత్త నిర్మిస్తామని చెప్పి చెప్పింది, కానీ ఇప్పటి వరకు నిర్మించలేదు. సో వర్షాకాలం పడేటప్పుడు ఇప్పుడు ఇక్కడ నాటు పడవ పైన పోతారు. నాటు పడవ పైన గర్భిణీలు కానీ రోగులు కానీ అందరినీ తీసుకుపోయేటప్పుడు ఎన్నో ప్రాణాలు గాలిలో గడిచిపోయింది. అయినా ఆదివాసులు పట్టించుకునే నాతుడు లేకుండా పోయింది. ఈ ఈ వంతెనతోటి పన్నెండు గ్రామాలు రాకపోకలు స్తంభించిపోతాయి. ఈ వంతెన నిర్మాణం కోసం పన్నెండు గ్రామ ప్రజలందరూ వచ్చి ఇక్కడ నేను తహసీల్దార్ వినతి పత్రం ఇచ్చింది. ఒకవేళ వీటి నిర్మాణం చేయకుంటే వీటిని నిర్మాణం చేయకుంటే కలెక్టర్ ఆఫీసు నిర్బంధం చేస్తామని చెప్పేసి ఆదివాసీ నాయకులు అంటున్నారు. ఎన్ని సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా మాకు కనీసం రోడ్డు మార్గం ఏర్పడలేదు, మాకు వసతులు వదిలేసి కనీసం రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్నారు. వంట నిర్మించాలని చెప్పినారు, లేకుంటే పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి అన్నారు. ఇది యాపాలగూడ మండలం తహసీల్దార్లు అందరూ వచ్చి ఇక్కడ పన్నెండు పన్నెండు గ్రామాలకు సంబంధించిన వాళ్ళకి ధర్నా అయితే చేసిండ్రు. అయితే దీనిపైన కలెక్టర్ గారిని ఏమని ఎలా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే ఈ వంతెన అనేది పన్నెండు గ్రామాలు కాబట్టి నిర్మించిన తొందర చేయాలని, కానీ ఇది ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై రెండు కొట్టుకపోయిందంటే దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వీళ్ళు కష్టపడుతున్నారని అయితే మనకు ఉన్నది. నిర్మాణం చేయకుంటే కలెక్టర్ ఆఫీస్ నిర్బంధం చేస్తామని ఆదివాసీ నాయకులు అయితే మనతో అంటున్నారు.
Right, thank you Srinivas. Montha తుఫాన్ ప్రభావంతో ఆరుగాలం శ్రమించి పండించిన పంట నేలపాలు కావడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డామని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం బావుసాయిపేటలోని ఐకేపీ సెంటర్లో విక్రయించడానికి తీసుకొచ్చి ఆరబోసిన ధాన్యం పూర్తిగా కొట్టుకుపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు పూర్తిగా అన్యాయం జరిగిందని, కనీసం యూరియా బస్తాలు కూడా ఇవ్వలేని స్థితిలో ప్రభుత్వం ఉందని, రైతు బంధు, రైతు భరోసా ఫలాలు అందడం లేదని వాపోయారు. సెంటర్కు తీసుకువచ్చిన ప్రతి ఒక్క గింజను కొని తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. తాను నాలుగెకరాల్లో వరి పంటను వేయగా సగానికి పైగా వడ్లు కొట్టుకుపోయాయని, అప్పులు చేసి పండించిన పంట నేలపాలైందని మహిళా రైతు పద్మావతి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూతురు స్కూల్ ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేవని వాపోయింది. తాను మార్కెట్ యార్డుకి నాలుగు ట్రాక్టర్ల వరి ధాన్యం తీసుకురాగా వర్షానికి వడ్లు కొట్టుకుపోయి ఐదు బస్తాలు మాత్రమే మిగిలాయని, అవి కూడా పనికిరాకుండా పోయాయని మరో మహిళా రైతు కన్నీరు మున్నీరయ్యారు. తనకున్న ఐదెకరాల్లో నిద్రాహారాలు మాని పండించిన పంట మొత్తం వర్షార్పణమైందని, చేతికొచ్చిన పంట నేలపాలైందని రైతు మల్లేశం ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వేడుకున్నారు. మండలంలోని మూడు వందల ఎకరాల్లో వరి పంట పూర్తిగా కొట్టుకుపోయింది.
మండలం కోనరావుపేట వట్టిమల్ల గ్రామం. రాత్రి వర్షానికి మా ఒక ట్రిప్పు ట్రిప్పున్నర అన్ని వడ్లు కొట్టుకుపోయినాయి. మాకు వెళ్ళినాయి రెండు మూడు ట్రిప్పులు అయితే అందులోకెళ్ళి ట్రిప్పున్నర పోయినాయి. ఒక బాగానే దూరం కొట్టుకుపోయినాయి. ఐదారు బస్తాలు అన్నీ ఎత్తుకున్నాం బురదకు బురదనే. అవేం పనికొచ్చే లెక్కలు లేవు. మరి చేసిందే గిది, మేము ఆధారపడేదే గివిటి మీద, వేరే పని ఏం లేదు. అంత మొలకలు వచ్చినాయి, అవి ఎత్తుకునే అన్ని మట్టే ఉన్నాయి, ఏం చేసేది లేదు. గిదే పని మాది. వీటికి ఏమన్నా మీరు సాయం చేసేది ఉంటే ప్రభుత్వం చేయర్రి.
నేను ఒక్కదాన్ని కష్టపడితే నా బిడ్డను చదివించుకుంటున్నా. నేనేదో ఆ ఇత్తుపెట్టి నుంచి కష్టపడ్డా, కానీ ఇప్పుడు అన్ని నేను లాగోడీలు అన్నీ నేను అన్ని కూలీ పనులే, నాకు ఆధారపడే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు పంట చేతికి వచ్చినాక చేసుకున్నాం నాలుగు ఎకరాలలో, ఇప్పుడు సగం అడ్లు పోయినాయి. నేను ఒక్కదాన్నే ఆధారం కష్టపడాల్సింది. ఇప్పుడు లాగోడంతా మీద పడ్డది. ఇప్పుడు చేసిందంతా కోమట్ల ఇంటికాడ అక్కడనే ఉంది లాగోడి. ఇప్పుడు జర ఏదన్నా వేసి దయచేసి మాకు ఏదన్నా ఒకటి చేయాలని నేను కోరుకుంటున్నా. నాకు నాలుగు ఎకరాలు ఉంది. ఇప్పుడు దాదాపు ఎకరన్నర రెండు ఎకరాల లోపు మొత్తం పోయినాయి అడ్లు, ఉన్నాయి అక్కడ ఉన్నాయి. నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నా. ఇంత చేయంగా చేయంగా కూడా మీది చేతికి రాలేదు. దయచేసి జర ఎట్లయినా మా బిడ్డను చదివించుకుంటున్నా. ఇప్పుడు ఆమెకు ఫీజులు కట్టాలన్నా ఇప్పుడు ఇదే ఆధారం మీద నేను బతుకుతున్నా. నాకు దయచేసి ఏదన్నా కొంచెం కొద్ది గొప్ప సాయం చేయాలి.
బాగా నిద్రాహారం లేకుండా ఆరకూర కరెంటు వచ్చినప్పుడు, ఎందుకంటే రాత్రి పగలు ఎందుకంటే కరెంట్ల కాడికి తిరుక్కుంటా కరెంట్లు పెట్టుకుంటా పాములు తేళ్ళ అనకుండా చాలా కష్టపడి ఎందుకంటే పంటను ఇయ్యాల చివరి గింజ కోసుకునే పరిస్థితికి వచ్చినాం. రేపో మాపో ఎందుకంటే వరి కోసేటువంటి పరిస్థితి మాది. కానీ ఈ అకల వర్షం రాత్రిపూట వచ్చి పొద్దుగా రాత్రి నుంచి సాయంత్రం దాకా తెల్లారి దాకా కొట్టడం వలన ఈ ఉన్న చేతికాసిన పంట అంతా కూడా నీటి మట్టం అయింది. చాలా ఇప్పుడు ఎందుకంటే దాన్ని కొయ్య కొయ్యలేని పరిస్థితి, మిషన్లు నడవలేని పరిస్థితి, అది మొలకొచ్చింది ఆల్రెడీ. ఆ ఇత్తనాలు అది కోసి ఏం చేయను ఏం కథనో మాకు అర్థమైతలేదు.
మాది రైతు ఆరుగాలం కష్టం చేసి ఇప్పుడు వడ్లకు ఇట్లా దిక్కులేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు తెల్లవారు వచ్చేసరికల్లా ఇది మొత్తం వడ్లు నానిపోయినాయి, మొత్తం వరదకు ఇట్లా కొట్టుకుపోయినాయి. ఒక ట్రిప్పు ఒక ట్రిప్పు వడ్లు కొట్టుకుపోయినాయి. మాయి మా పరిస్థితి ఏంది? మా దీనస్థితికి వచ్చింది. ఇప్పుడు పరదలు లేవు, వడ్లు ఇవన్నీ కొట్టుకపోతే మమ్మల్ని ఆదుకునేటోళ్ళు ఎవరు? మాకు పరిస్థితి మంచిగా లేదు. ఇప్పుడు కొంచెం ఆదుకోండి. ఈ వడ్లు కొట్టుకపోతే మేము ఆరుగాలం కష్టం చేసి ఇప్పుడు ఇంత కష్టపడి మొత్తం నేల మీద పోసుకున్నట్టు అయిపోయింది మా బతుకులు. ఒక ట్రిప్పు వడ్లు కొట్టుకపోయినాయి. తెల్లారేసరికల్లా మేము పొద్దుకి ఆరబోసిపోయినాం. వరద వస్తుందని ఏం తెలుసు, వరద వచ్చి మొత్తం ఆడదాకా కొట్టుకపోయినాయి. వరదకు అకాల నష్టం ఇది. ఆరుగాలం కష్టం చేసుకొని తెల్ల తెల్లారదు పొద్దుకితే మేము పొలాల పొంటి తిరిగి ఇంత నష్టపోయినాం. ఒక కర్ర పోతే మాకు దుఃఖం అనిపిస్తుంది, వడ్ల పొంటి పోతే. ఈ కర్రలు ఒక్క కర్ర పోయిందంటే మాకు ఇంత దుఃఖం వచ్చినందుకు ఇవన్నీ ఇట్లా ఆడదాకా కొట్టుకపోతే మా పరిస్థితి ఏంది?